బట్ నువ్వు ఇప్పుడు నువ్వు ఉన్నావు అనుకో, నువ్వు బీజేపీకి నమ్మిన మనిషివి, నమ్మిన బంటు అమిత్ షా, పర్టికులర్లీ అమిత్ షాకి కదా.
అవును. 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 అవును.
కానీ నువ్వు తెలంగాణలో కాంగ్రెస్కి అంతే ఇంపార్టెంట్.
అంటే తెలంగాణలో కాంగ్రెస్కు నాకు ఎందుకు ఇంపార్టెంట్ అవుతాను? నాకు తెలంగాణ కాంగ్రెస్లో నేను ఎక్కడగానే నాకేం సంబంధం లేదు.
కానీ అందరూ అంటారుగా, ఇప్పుడు రేవంత్ రెడ్డికి సన్నిహితుడు, చంద్రబాబుకి సన్నిహితుడు,
అంటే మే మేమిద్దరము తెలుగుదేశంలో రేవంత్ రెడ్డి నేను పనిచేసినాం కాబట్టి రేవంత్ రెడ్డి స్నే స్నేహం వేరు, స్నేహం వేరు, రాజకీయాలు వేరు.
ఆ రిలేషన్ కంటిన్యూ అవుతుంది.
నాకు చాలా పార్టీలలో స్నేహితులు ఉన్నారు. రాజకీయం రాజకీయమే, స్నేహం స్నేహమే. ఎవరైనా ఫంక్షన్లకు పిలిస్తే పోవడం కానీ,
కానీ అట్లా కాదు రమేష్, ఎలక్ట్రల్ బాండ్స్ కూడా నువ్వు కాంగ్రెస్ పార్టీకి ఇచ్చావంటే వాళ్ళు కోపం రావాలి కదా, మరి రాలేదా అంటున్నా.
అది ఎలక్ట్రల్ బాండ్స్ నేను ఇవ్వలేదు, అది మీరు తప్పుగా అర్థం చేసుకున్నారు. ఎలక్ట్రల్ బాండ్స్ నాకు సంబంధం లేదు.
అంటే మీడియాలో వచ్చింది కదా.
లేదు, పేరు సాక్షి వాడు చెప్పారు, కొన్ని మీడియా వాళ్ళు చెప్పారు, కానీ నేను ఎలక్ట్రల్ బాండ్స్ నాకు ఎక్కడి నుంచి వస్తాయి?
అంటే మీ కంపెనీ Company company
నా పేరుతో ఏం లేదు electoral bonds. company కంపెనీలో నాకు సంబంధం లేదు. నేను పదహైదు సంవత్సరాల కిందట కంపెనీ వదిలేసా. కంపెనీ నేను ఎప్పుడైతే రాజకీయాల్లో ఎంటర్ అయ్యి
అంటే జగ కాదు, మీరు అందరూ చెప్పేది ఎట్లా ఉంటుంది, జగ జగన్ కనుక నాకు మీడియా లేదు అన్నట్టు ఉంటుంది.
నేను నిజంగా కూడా ఇప్పుడు మా బ్రదర్ చూస్తున్నాడు కానీ
ఇప్పుడు జగన్కి షేర్లు ఉన్నాయా లేదా? జగన్కి మీడియా, అతను రోత మీడియాలో షేర్లు ఉన్నాయా లేదా?
ఉంది. అంటే మీడియా ఏంది, భారతీనే డైరెక్టరు, భారతీ డైరెక్టరు.
ఉంది కదా. అట్లాగే సో చైర్ చైర్పర్సన్ ఆవిడ ఇప్పుడు డైరెక్టర్ కాకపోతే షేర్లు ఉన్నాయిగా,
ఇక్కడ నేను కానీ నా మిసెస్ కానీ డైరెక్టర్ కాదు. కంపెనీ అంటే అది ఎప్పుడో పెట్టిన షేర్లకు, అది లిస్టెడ్ కంపెనీ కూడా కాదు.
మరి అంతే ఉంటుంది.
కాబట్టి కంపెనీ చేసిన దానికి నాకు డే టు డే నాకేమి వాళ్ళు చెప్పేది లేదు, చేసేది లేదు. నేను ఎక్కడ వ్యాపారాల్లో దాంట్లో దీంట్లో లావాదేవీల్లో కానీ నేను చూసుకునేది ఏం లేదు. నాకు వాళ్ళకి సంబంధంగా ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్ అనేది జీరో.
మరి నీ ఖర్చులు కట్టా వాడు మీ తమ్ము మీ అబ్బాయి ఇస్తున్నాడా ఆడు?
కాదు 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 నా ఖర్చులకు నాకు కొన్ని ప్రాపర్టీస్ ఉన్నాయి, దానికి రెంటల్ ఇన్కమ్ వస్తుంది. నా ఇన్కమ్ ట్యాక్స్ అసిస్ట్లో కూడా అదే.
ఓకే.
నాకు కొన్ని ఏదైతే ఇప్పుడు ఇక్కడే ఫిలిం నగర్లో ఉంది, ఫిలిం నగర్ నెలకు నాకు ఆరు లక్షలు రెంట్ వస్తుంది. అట్లా కొన్ని ప్రాపర్టీస్ ఉన్నాయి. ఆ రెంట్.